ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం ఒక అద్భుతాన్ని చూడబోతున్నాం. అద్భుతమని ఎందుకన్నామంటే, అత్యంత ప్రతిష్టాత్మకమైన జాతీయ స్థాయి వైద్య సంస్థ మన అమరావతి పరిధిలో కొలువుదీరడం ఒక కారణమైతే, కాలుష్యపు పొడి కూడా సోకని పచ్చని వాతావరణంలో మూడు కొండల మధ్య ఏర్పాటవ్వడం రెండో కారణం. All India Institute of Medical Sciences ఎయిమ్స్కి ఎటు నుంచి వెళ్లాలన్నా మెయిన్ రోడ్డు నుంచి దాదాపు రెండు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయాణం ఎంత బాగుంటుందో వీడియోలో చూపించాం చూడండి. ఇప్పుడు దాకా మనం వచ్చింది మంగళగిరి పట్టణం నుంచి ఎయిమ్స్కి వెళ్లే రోడ్లో ఫ్రెండ్స్. ఇది AIIMS entrance gate arch friends. ఇదేమో ఎంట్రన్స్లో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సర్కిల్. ఆ కనిపించే బిల్డింగ్స్ స్టూడెంట్స్ హాస్టల్స్ ఫ్రెండ్స్. ఈ కొండలు, ఆ పచ్చని వాతావరణం చూడండి ఫ్రెండ్స్. ఆ కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీ కూడా స్టూడెంట్స్ హాస్టల్స్, స్టాఫ్ నివాసాలు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఇవి students hostels friends. Security allow చేయడం లేదు.
ఇదేమో ఎయిమ్స్కి వాటర్ సప్లై చేయడానికి ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ఫ్రెండ్స్. దీన్ని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంతకుముందు ఐదేళ్లు అప్పటి ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో తాగడానికి గుక్కెడు నీరు లేక ఎయిమ్స్ విద్యార్థులు, సిబ్బంది, రోగులు అందరూ అల్లాడారు ఫ్రెండ్స్. ఎయిమ్స్ దాహార్తి తీర్చడానికి అప్పట్లో మేనేజ్మెంట్ ప్రతిరోజు ఆరు వందల ట్యాంకర్ల నీరు తెప్పించుకోవాల్సి వచ్చేదంట ఫ్రెండ్స్. ఆ ట్యాంకర్ల రాకపోకలతో విద్యార్థులు కానీ రోగులు కానీ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి వచ్చిందంట. అంత ట్రాఫిక్ ఉండేదంట ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం వచ్చాక రెండు నెలలు ఆ సమస్యను పరిష్కరించింది. ఈ వాటర్ ప్లాంట్ నిర్మించింది ఫ్రెండ్స్. చూసారా ఈ రోడ్డు పొడవునా పచ్చని చెట్లతో ఎంత అందంగా ఉందో. ఆ కనిపించే బిల్డింగు ఆడిటోరియం ఫ్రెండ్స్. ఒకసారి అది కూడా చూద్దాం. బ్యాక్ సైడ్ నుంచి మనం వెళ్తున్నాం. ఈ పక్క బిల్డింగ్స్ ఏమో administration blocks friends. Auditorium shoot చేయడానికి కెమెరా సరిపోవడం లేదు, అంత పెద్ద ఆడిటోరియం ఫ్రెండ్స్. మొత్తం గ్లాసెస్తో అందంగా డిజైన్ చేశారు. ఆడిటోరియం ముందు గార్డెనింగ్ చూసారా? చాలా బాగుంది కదా.
ఇదేమో ఎయిమ్స్కి పవర్ సప్లై చేసే పవర్ ప్లాంట్. చాలా పెద్ద యూనిట్ ఇది. రెండు భారీ జనరేటర్లు ఉన్నాయి ఇక్కడ. ఈ రోడ్డు ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. పచ్చని పచ్చికతో, అటు ఇటు చెట్లతో ఎంత అద్భుతంగా ఉందంటే ఎకో ఫ్రెండ్లీ ఎయిమ్స్ సూపర్ అంటే సూపర్ కదా. ఇక్కడ వైద్యం మాటేమో కానీ ఒకసారి ఈ వాతావరణంలో ఉంటే సగం రోగాలు తగ్గిపోతాయేమో అన్నట్లు ఉంది ఫ్రెండ్స్ ఈ వాతావరణం. ఇదే ఎయిమ్స్ మెయిన్ బిల్డింగ్. ఇక్కడ ఎయిమ్స్ ఓపెనింగ్ సందర్భంగా ఏర్పాటు చేసిన పైలన్. ఇదేమో ఎయిమ్స్ బస్ స్టాప్ ఫ్రెండ్స్. మీకు విషయం తెలుసా? ఈ చుట్టుపక్కల మూడు నాలుగు జిల్లాల నుంచి ఎయిమ్స్కి బస్ సర్వీసులు నడుపుతున్నారు. ఆ బస్సులు ప్రతిరోజు ఉదయం తొమ్మిది కల్లా ఇక్కడికి చేరుకుంటాయి. సాయంత్రం నాలుగు తర్వాత తిరిగి ప్రయాణమవుతాయి. ఈ బస్సు సదుపాయాలను ఇక్కడికి వచ్చే రోగులు బాగా వినియోగించుకుంటున్నారు. ఇదే ఎయిమ్స్ హాస్పిటల్ మెయిన్ బిల్డింగ్. ఇక్కడ వీడియోని షూట్ చేయనీయలేదు, లోపలికి అలో చేయలేదు. ఇది O P department friends. Parking area నుంచి వీడియో తీస్తున్నాం. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఈవినింగ్ కావడంతో ఖాళీగా ఉంది కానీ ఉదయం పూటైతే ఒక బైక్ పెట్టడానికి కూడా ఖాళీ లేనంతగా ఇది రద్దీగా ఉంటుంది. ఇదేమో ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి మనం ఎయిమ్స్కి వెళ్లే రోడ్డు ఫ్రెండ్స్. ఈ రోడ్డు అయితే కొండను తొలిచి మరీ వేశారు. అది కూడా చూపిస్తాం మీకు. చూసారా, తొలచిన కొండ కనిపిస్తుందా మీకు?
ఈవినింగ్ వ్యూ ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఆ రెండు కొండల మధ్య సన్లైట్లో కనిపించి కనిపించనట్టు కనిపిస్తుంది చూడండి, అదే మన ఎకో ఫ్రెండ్లీ ఎయిమ్స్. ఇది ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి వెళ్లే రోడ్లో ఎంట్రీ. ఈ ఆర్చి చూడండి. ఇవేమో మనం లోపలికి అడుగు పెట్టగానే స్వాగతం పలికే గార్డెన్స్ ఫ్రెండ్స్. గార్డెనింగ్ ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ తిరుగుతుంటే ఆసుపత్రిలో తిరుగుతున్నట్లుండదు, ఒక పార్క్లో తిరుగుతున్నట్లు ఉంటుంది. అంత బాగుంటుంది. ఫైనల్గా సూర్యుని కిరణాల మధ్య ఎయిమ్స్ అద్భుత దృశ్యం మీకోసం చూడండి. ఎయిమ్స్లో ఎన్నో రకాల వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు ఇక్కడ విలువైన వైద్య సదుపాయాలు, అత్యాధునిక వైద్య సదుపాయాలు కూడా ఇక్కడ ఉంటున్నాయి. అందుకేనేమో ప్రతిరోజు కొన్ని వేల మంది ఎయిమ్స్కి వస్తున్నారు. అందువల్ల ఓపీ కోసం గంటల తరబడి క్యూ లైన్లో నించోవాల్సి వస్తుంది. అది మాత్రం రోగులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనిపై ప్రభుత్వం దృష్టి పెడితే ఎయిమ్స్ ప్రజలకు మరింత చేరువవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఒక అద్భుతమైన వాతావరణంలో పచ్చని పచ్చిక బయళ్ల మధ్య అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆరోగ్య ప్రదాయిని ఎయిమ్స్ వీడియో. ఈ పర్యటన ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలుపగలరు. Thank you. Me team Amaravati Prasthanam.